అర్జునుడు, కర్ణుడు ఇద్దరిలో ఎవరి గొప్ప? kalki 2 సినిమాలో కర్ణుడు గొప్పవాడని చూపించారా? kalki సినిమా విడుదలైనప్పటి నుంచి అర్జునుడు గొప్పవాడా, కర్ణుడు గొప్పవాడా అనే సంవాదం నడుస్తుంది. kalki సినిమా మొదటి పార్ట్ మాత్రం ప్రస్తుతం రిలీజ్ అయింది. అందులో చివర్లో ప్రభాస్ని కర్ణుడిగా చూపించి మూవీని ఎండ్ చేశారు. మరి సెకండ్ పార్ట్లో కర్ణుడిని అర్జునుడి కంటే గొప్పవాడుగా చూపిస్తారా అంటే ఆ కథ ఎలా ఉంటుందో మనకి తెలియదు. కానీ అర్జునుడు గొప్ప, కర్ణుడు గొప్ప అనే అనుమానం ఎవరికైనా వస్తే వ్యాసుడు రాసినటువంటి మహాభారతాన్నే మనం లెక్కలోకి తీసుకోవాలి. మహాభారత కాలంలో ఉన్న ఉత్తమ విలువిద్యా నిపుణుల్లో కర్ణుడు కూడా ఒకడు. కర్ణుడిలో మంచి గుణాలు ఉన్నాయి, దోషాలు ఉన్నాయి. కర్ణుడు అస్త్ర విద్యల్లో నిపుణుడే అయినా అతని అస్త్రాలన్నీ శాపగ్రస్తాలే. నేర్చుకున్న విద్యలన్నీ కపటంతో నేర్చుకున్నాడు. అలా నేర్చుకున్న విద్య ఎప్పటికీ పనికిరాదు. కర్ణుడు స్వతహాగా గర్వి, అభద్రతాపరుడు. అర్జునుడి మీద అసూయ అంటే జలసితో విద్యలు అభ్యసించాడు. కుంతిపుత్రుడైనటువంటి కర్ణుడు వయసులో పాండవుల కన్నా కనీసం 10 ఏళ్లు పెద్ద. కానీ తనకంటే చాలా చిన్నవాడైన అర్జునుడితోనే అతని పోటీ. నేనే సాటిలేని విలుకాడు అనిపించుకోవాలన్నది కర్ణుడి ఆలోచన. అలా అనిపించుకోవాలి అంటే తనకంటే ఎంతో చిన్నవాడైన అర్జునుడిని గెలవాలి. ఈ అసూయే తర్వాత వైరంగా మారిపోయింది. అందుకోసం దుర్యోధనుడితో స్నేహం చేస్తాడు. కర్ణుడు, అర్జునుడు ఇద్దరూ కూడా ద్రోణుడు, కృపాచార్యుల దగ్గర విద్య నేర్చుకున్నవారే. అక్కడ అర్జునుడు విద్యలో పైకి ఎదగడానికి ప్రయత్నించాడు. కానీ ఆ అర్జునుడిని చూస్తూ అసూయను పెంచుకున్నాడు కర్ణుడు. అర్జునుడు మాత్రం ఏనాడు కర్ణుడు గురించి అంతగా ఆలోచించలేదు. విద్య అంటే అమితమైన ప్రేమ, అందులో రాణించాలి. ఆ విద్య నేర్చుకోవడానికి గురువుల దగ్గర ఎంతో వినయంతో ఒదిగి ఉండాలి. ఆ విద్య నేర్చుకునే సమయంలో ఎనలేని దీక్ష, కృషి, పట్టుదల ఇవన్నీ అర్జునుడిని మరో స్థాయిలో నిలబెట్టాయి. పరశురాముడి తర్వాత జ్ఞానార్జన, అస్త్రాలను నేర్చుకోవడం కర్ణుడు ఆపేశాడు. కానీ అర్జునుడు మాత్రం అంతటితో ఆగలేదు. దేవతలు, ఇంద్రుడు, వసువులు, అగ్నివేశుడు, కృష్ణుడు, శివుడు ఇలా చాలామంది దగ్గర కృషితో, తపస్సుతో, ధనుర్వేదంతో పాటు సకల అస్త్రాలను సంపాదించాడు. అర్జునుడి దగ్గర ఉన్న అస్త్రాలు ఎవరి దగ్గర లేవు. అతన్ని ఎదుర్కోవడం మీకెవరికీ సాధ్యం కాదు. ముల్లోకాల్లో అతన్ని జయించగలిగేవారే లేరు అని పరశురాముడు నిండు సభలో తన శిష్యులైన భీష్మ, ద్రోణ, కర్ణులు వింటుండగానే బాహ్యాటంగా ఉద్యోగపరంలో ప్రకటించాడు. మనకు ఒక విద్య వచ్చినా దాన్ని నిరూపించుకోవడానికి సరైన అవకాశాలు కూడా రావాలి. అక్కడే మన ప్రతిభ బయటపడుతుంది. అర్జునుడికి కర్ణుడికి సమంగా వచ్చిన అవకాశాలు ఏంటి అంటే ద్రుపదుడికి పరాభవము, ద్రౌపది స్వయంవరము, ఘోషయాత్ర, ఉత్తర గోగ్రహణం. ఈ అన్ని సందర్భాల్లోనూ కర్ణుడు విఫలమయ్యాడు, అర్జునుడే గెలిచాడు. వ్యక్తిత్వంలో, ధర్మాచరణలో కూడా కర్ణుడి కన్నా అర్జునుడే గొప్పవాడు. ద్రౌపది వస్త్రాపహరణం, ఉత్తర గోగ్రహణం లాంటి సంఘటనలే అందుకు ఉదాహరణలు. యతో ధర్మస్తతో కృష్ణ అంటారు. అంటే భగవానుడు అర్జునుడి వైపు ఉన్నప్పుడే తెలిసింది కదా ఎవరు ధర్మాత్ముడు అన్నది. అర్జునుడు చేసిన యుద్ధాలు అనుభవం కర్ణుడికి లేవు. యుద్ధ విద్యలో అర్జునుడికి తెలియని విషయమే లేదు. యుద్ధ విద్యలో కర్ణుడికి తెలియని మరొక అంశం వ్యూహరచన, దాన్ని భేదించడము. కానీ అర్జునుడికి తెలియని వ్యూహరచన, భేదము లేనే లేవు. అందుకే పద్మవ్యూహం నాడు అర్జునుడు లేకుండా చూసుకుని అభిమన్యుని చంపేశారు. అర్జునుడి విషయంలో కర్ణుడి వైరం ఎంత దాకా వెళ్ళిందంటే పాండవులు తన తమ్ముళ్ళని శ్రీకృష్ణుడి ద్వారా తెలిసాక కర్ణుడు అంటాడు, నలుగురు పాండవులు నా చేతికి చిక్కినా విడిచిపెడతా అన్నాడు. కానీ అర్జునుడి గురించి మాత్రం ఏ మాట ఇవ్వలేదు. కురుక్షేత్రం ముందు వరకు ఎన్ని అవకాశాలు వచ్చినా కర్ణుడు ఒక్కసారి కూడా అర్జునుడు కన్నా బెటర్ అని నిరూపించుకోలేకపోయాడు. అర్జునుడు స్వతహాగా సహనశీలి, ఉగ్రంగా యుద్ధం చేయడం అతని లక్షణం కానే కాదు. కానీ అభిమన్యుడు చనిపోయిన మర్నాడు అంటే కురుక్షేత్ర యుద్ధంలో 14వ రోజున అర్జునుడు తన ఉగ్ర రూపాన్ని చూపించాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు వ్యూహాలు, శకట, పద్మ, శుచి, ఈ మూడు వ్యూహాల్లోనూ ప్రవేశించి వాటిని భేదించుకుని వెళ్తాడు జయద్రథుడిని చంపడం కోసం. ఆ రోజు పాండవులకు ఎంత ముఖ్యమో కౌరవులకు అంతకన్నా ఎక్కువ ముఖ్యమైంది. కానీ ఆ రోజు అర్జునుడు కాలాగ్నితో సమానంగా ఉంటాడు. అతను ఆపడం దేవతలతో సహా ఎవరి తరం అయ్యేది కాదు. అర్జునుడికి బీభత్సు అనే నామం ఎందుకు వచ్చిందో ఆ రోజు అర్జునుడు చూస్తే తెలుస్తుంది. ఒంటి చేత్తో ఆనాడు 7 అక్షౌహిణుల సైన్యాన్ని మట్టుబెట్టాడు. అర్జునుడి బాణ పరంపరకు ఎదురుగా 2 మైళ్ల వరకు కూడా ఒక్క సైనికుడు కూడా మిగలలేదట. ఆనాడు భూరిశ్రవసుడు, కర్ణుడు, అశ్వత్థాముడు, శల్యుడు, వృషసేనుడు, కృపుడు అంతమంది మహారాజులు జయద్రథుడికి కాపలాగా ఉన్నారు. అయినా వీళ్ళలో ఏ ఒక్కరూ కూడా అర్జునుడిని ఆపలేకపోయారు. ఒకసారి కాదు, 2 సార్లు అర్జునుడి చేతిలో కర్ణుడు చావకుండా అశ్వత్థామ కాపాడాడు. చివరకు జయద్రథుడిని అర్జునుడికి వదిలేసి అందరితో కలిపి కర్ణుడు కూడా యుద్ధభూమి నుంచి పారిపోతాడు. ఇది అర్జునుడి అసలు పరాక్రమం. ఆఖరుగా కర్ణుడికి అర్జునుడికి కలిపి కురుక్షేత్రంలో 17వ రోజున జరిగిన యుద్ధం చాలా ముఖ్యమైంది. ఆనాడు యుద్ధానికి వెళ్లే ముందు తన సారథి శల్యుడితో కర్ణుడు ఇలా అంటాడు, ఓ శల్య, నేను విన్నంతలో ఏ యోధుడు కూడా ఈ ప్రపంచం మొత్తం మీద అలాంటి మహారథుడు లేడని కీర్తి గడించాడో అలాంటి అర్జునుడితో నేను ఇవాళ పోటీకి దిగుతున్నా. శ్వేతాశ్వ రథారూఢుడై రణభూమి యందు తిరిగే ఈ అర్జునుడి చేతిలో నాకు ఇవాళ మృత్యువు తప్పదు. నా మరణంతో కౌరవులు మిగతా వీరులంతా ఖచ్చితంగా చనిపోతారు. ఆ అర్జునుడి చేతులకు ఏనాడూ చెమట పట్టదు. ఆ చేతులు ఏనాడూ వణకవు. అతని అస్త్రశస్త్రాలు ఎంతో దృఢమైనవి. అతని చేతులు అమిత వేగంతో కదులుతాయి. అలాంటి పాండుపుత్రుడు అర్జునుడికి సమానమైన యోధుడిని నేనెక్కడా చూడలేదంటాడు కర్ణుడు. kalki సినిమాలో అర్జునుడి కన్నా కర్ణుడు గొప్పవాడు అన్నట్టుగా అశ్వత్థామతో చెప్పించారు. నిజంగా మహాభారతంలో అలాగే ఉందా అంటే లేనే లేదు. అశ్వత్థామ కర్ణుణ్ణి అర్జునుడిని సమవుజ్జిగా ఏనాడూ చూడలేదు. ఎందుకంటే అర్జునుడి పరాక్రమం ముందు కర్ణుడిని నిలవడని అశ్వత్థామకి ఖచ్చితంగా తెలుసు. పరాక్రమంలో నీకంటే అధికుడు, ధనుర్విద్యలో శంకర సమానుడు, యుద్ధం నందు వాసుదేవుడితో సాటి అని అర్జునుడితో పోటీకి వద్దని ఉత్తర గోగ్రహణంలోనే అశ్వత్థామ కర్ణుడిని వారించాడు. అర్జునుడు గొప్పవాడా కర్ణుడా అంటే కృష్ణ భగవానుడు ఎవరితో ఉంటే వారే గొప్పవారు. కృష్ణుడు ఎటువైపు ఉంటాడు అంటే ధర్మం ఉన్న వైపు ఉంటాడు. మహాభారతంలో కర్ణుడు అర్జునుడు ఇద్దరూ కూడా మహాయోధులు, ఎవరి వ్యక్తిత్వాలు వారివి. కానీ కర్ణుడా అర్జునుడా అంటే మాత్రం అర్జునుడే అన్నింట్లో గొప్పవాడని చెప్పవచ్చు. ఆ విషయాన్ని కర్ణుడు కూడా ఒప్పుకున్నాడని చెప్పుకున్నాము. సర్వే జన సుఖినో భవంతు. దయచేసి హిందూ బంధువులంతా మన Maharshi Bhakti Peetam ఛానల్ని Subscribe చేసుకోండి, మమ్మల్ని ఆదరించండి.